బాపట్ల జిల్లా చీరాలలో స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే ఎం ఎల్ సి డాక్టర్ సజ్జా చంద్రమౌళి తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, డాక్టర్లు సజ్జా రవీంద్రబాబు, అభిమానులు, కార్యకర్తలు, చేనేత కార్మికులు అందరూ పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్కి ఫోటోగ్రాఫర్ నాగేశ్వరరావు
చేనేతకు చేయందించిన చేతలు నీవయ్యా, ఎంత ఎదిగి
చేనేత నాయకులు జోహార్ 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 జోహార్. మాజీ శాసనసభ్యులు, రెండు పర్యాయాల్లో శాసనసభకి ఎంపికైన గౌరవనీయులు వారి తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈనాటి కార్యక్రమానికి ఏర్పాటు చేసి ఉన్నాము. మన చీరాల శాసన
సజ్జా చంద్రమౌళి గారి తొంభై రెండవ జన్మదినోత్సవం సందర్భంగా, తొంభై ఎనిమిదవ జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియ.
నాగభూషణం నెత్తురుగా కోటమ్మకు పుత్రునిగా, నాగభూషణం నెత్తురుగా కోటమ్మకు పుత్రునిగా, వేటపాలెం వేగు సుక్కగా జన్మించావయ్యా, వేటపాలెం వేగు సుక్కగా జన్మించావయ్యా, వెయ్యి నోళ్ళ కథగా నువ్వు వినిపించావయ్యా. మరపే.